హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మాస్టర్ రఘు. ఈరోజు మనం కటోరా బ్లౌజ్ కటింగ్ మనం నేర్చుకుందాం. కటోరా బ్లౌజ్ ఎలా కట్ చేయాలనేది ఈ కటింగ్లో మనం తెలుసుకుందాం. ముందుగా బ్యాక్ అంతా కూడా మామూలుగానే మనం ఎలా అయితే తీసుకుంటామో లెంత్ అలా పొడవు తీసుకొని కింద మనం ఖర్చు వదిలేసి మార్క్ వేసుకున్నాం. ఇప్పుడు అదేవిధంగా పొడవు పద్నాలుగున్నర ఉంది, పద్నాలుగున్నరకి ఒక మార్క్ చేసుకొని అక్కడి నుంచి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచి మార్కు మనం వేసుకుందాం. అలాగే బ్యాక్ నెక్ నడుం నడుం సెంటర్ చేసి ఆ కుట్టు ఈ కుట్టు ఒక మార్క్ చేసుకున్నాం. అలాగే బ్యాక్ డాట్స్ కోసం కూడా మనం అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ డీపు ఆది బ్లౌజ్కి ఎంత అయితే ఉందో సేమ్ మనం అంతే మార్క్ చేసుకుందాం. చూడండి, దాన్ని రౌండ్గా దాన్ని పరుచుకొని అటు ఇటు జరగకుండా అది అక్కడ పెట్టుకోవడంలోనే మీకు తేడా వస్తుంది. చాలా జాగ్రత్తగా కదలకుండా సెంటర్ మార్క్ చేసుకొని మార్క్ ప్రకారంగా దాన్ని అలా పరుచుకొని అటు ఇటు కదలకుండా చూసుకోండి. దాన్ని అలాగే పట్టుకొని ఆర్మ్ హోల్ రౌండ్ ఆ మార్కింగ్ మనం రౌండ్గా సంకలో ఆ కుట్టు ఎక్కడైతే ఉందో ఆ కుట్టు ఆ లైన్గా ఆ రౌండ్గా కుట్టు ప్రకారంగా మనం మార్క్ చేసుకుందాం. చివరి వరకు కూడా మార్క్ చేసుకోండి. అక్కడ సైడ్ ఏదైతే కుట్టు వచ్చిందో ఆ కుట్టు దగ్గర ఒక మార్క్ చేసుకోండి.
ఇప్పుడు హ్యాండ్ మరలా తిరిగేసి బ్లౌజుని చక్కగా పరుచుకోండి, సాగకుండా చూసుకోండి. ఇప్పుడు మనం సెంటర్ మార్క్ ఏదైతే పెట్టామో ఆ మార్కు దగ్గర నుంచి ఈ సైడు కుట్టు వరకు ఎంత వచ్చింది, పన్నెండు ఇంచీలు అది వచ్చింది. ఆ పన్నెండు ఇంచీలకి అక్కడ ఒక మార్క్ చేసుకోండి. అలాగే కింద మనం నడుము కింద అక్కడ మార్క్ చేసుకున్నాం, ఆ మార్క్ ప్రకారంగా పైనుంచి మనం మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఇంచున్నర సైడ్ మార్క్ చేసుకున్నాం. అలాగే షోల్డర్ మార్క్ చేసుకున్నాం. నెక్ కూడా దానికి ఎంతైతే మనం రౌండ్గా తీసుకున్నాం అదే ప్రకారం మార్క్ చేసుకున్నాం. ఇప్పుడు ఆమ్ హోల్ ఎంత ఉందో కొలుచుకుందాం. సంక రౌండ్ ఎంత వస్తుంది, పద్దెనిమిదిన్నర వచ్చింది. పద్దెనిమిదిన్నరలో సగం తొమ్మిది పావు మనం పెట్టుకుందాం. అది కరెక్ట్గా కుట్టు లాగితే పద్దెనిమిదిన్నర వస్తుంది. స్ట్రైట్గా చూస్తే పద్దెనిమిది వస్తుంది. ఒక్క పావు ఇంచు లూజ్ ఉన్నా పర్వాలేదు, పద్దెనిమిదిన్నర నేను పెడుతున్నాను. బ్యాక్ రౌండ్ నెక్ రౌండ్గా మనం మార్క్ చేసుకుందాం. ఈ ఆది బ్లౌజు ఫ్రంట్లు తక్కువగా ఉన్నాయి, బ్యాక్ ఎక్కువగా ఉంది. ఇది ఒక రకమైనటువంటి కటింగు. బ్యాక్ ఒక రెండు మూడు ఇంచుల వరకు కూడా బ్యాక్ ఎక్కువగా ఉంది, దాదాపు ఒక రెండు ఇంచులు ఎక్కువ ఉండొచ్చు. ఫ్రంట్ చాలా తక్కువగా ఉంది. మనం రెండు బ్యాక్ ఫ్రంట్ కూడా సమానంగా మనం కట్ చేసుకుంటూ ఉంటాం. ఒక్కొక్క బ్లౌజ్కి ఒక్కొక్క రకమైనటువంటి కటింగ్ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటారు. ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలా మనం ఫాలో అయిపోవటమే. అలాగే బ్యాక్ రౌండ్ నెక్ కూడా మనం కట్ చేసుకున్నాం.
షోల్డరు రెండు కూడా కరెక్ట్గా సమానంగా పెట్టి ఇక్కడ మనం అక్కడ కాటు పెట్టుకుందాం. సైడు మనం డాట్స్ పట్టుకోవటానికి సైడ్ కింద ముడతలు రాకుండా చిన్నది ఒక పావించి క్రాస్గా మనం కట్ చేసుకున్నాం. వన్ ఇంచ్ ఏదైతే డాట్ కోసం వదిలేసామో అది హాఫ్ ఇంచి మనం కాట్లు పెట్టుకుందాం. డాట్ వరకు మనం ఒక నాలుగు ఇంచులు మార్క్ చేసుకుందాం. ఇప్పుడు హ్యాండ్స్ మనం కటింగ్ చేసుకుందాం. ముందుగా ఒక మార్క్ గీసుకోండి స్ట్రైట్గా లెవెల్ కోసం. తర్వాత ఖర్చు కోసం ఒక పావించి, పైపింగ్ బ్లౌజ్ అయితే ఒక పావించి సరిపోతుంది. పావించి హాఫ్ ఇంచి అంటే పాదం వరుస మనం కుడతాం కనుక ఎంతైతే కుడతామో అంత ఖర్చు వదిలేసుకుంటే సరిపోతుంది. ఆది బ్లౌజ్ ప్రకారం కూడా హ్యాండ్ డౌను మనం మార్క్ చేసుకున్నాం. ఇప్పుడు పద్దెనిమిదిన్నర సరిపోతుందో లేదో చూద్దాం. తొమ్మిది పావు హాఫ్ హ్యాండ్ లూజ్ కింద లూజ్ వచ్చి పదమూడు ఇంచులు ఉంది. పదమూడు ఇంచులకి అక్కడ మార్క్ చేసుకుని పైన సంక రౌండ్ క్రాస్లో మనం డౌన్కి కటింగ్ చేసుకుంటున్నాం. హ్యాండ్ ముందుకు వెళ్ళింది కటింగ్ నేను వీడియోలో నేను చూసుకోలేదు. నేను చెప్పిన మాటలు మీరు అర్థం చేసుకుని. పదమూడు ఇంచీలు కింద లూజ్ ఉంది, అది మీకు కనబట్టలేదు. హ్యాండ్ లెంత్ పదకొండు ముప్పావు, దగ్గర దగ్గర పన్నెండు ఇంచుల వరకు ఉంది. అది సాగతీస్తే పదకొండు ముప్పావు నేను పెడుతున్నాను. పదమూడు ఇంచీలు హ్యాండ్ కింద లూజు. ఇప్పుడు మనం దాని సైడ్ కట్ చేసుకొని ఖర్చు కోసం మనం కాటు పెట్టుకుందాం. అలాగే కింద కూడా సెంటర్ కాటు, సైడ్ కాటు కూడా మనం పెట్టుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ అని తెలియడానికి మనం ముందుకి ఒక హాఫ్ ఇంచి లోతు మనం తీసుకుందాం.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ మనం పరుచుకొని కటోరా షేపు ఎలా తీయాలి అనేది మనం చూసుకుందాం. మామూలుగా బ్యాక్ సైడు ఆమ్ హోలు సమానంగా పెట్టుకుందాం, ఎందుకంటే దీనికి సంకలో డాటు రాదు కాబట్టి సమానంగానే మనం బ్యాక్ ఏదైతే మనం సమానంగా తీసుకున్నామో సంక రౌండు, అదేవిధంగా ఫ్రంట్ కూడా మనం తీసుకుందాం. ఫ్రంట్ రౌండ్ నెక్ రౌండ్ మనం చూద్దాం. ఆది బ్లౌజ్ ప్రకారం ఒకసారి మనం మార్క్ చేసుకుందాం. దాన్ని అలా పరుచుకోండి, సాగకుండా దానికి మార్క్ మనం చేసుకుందాం. సైడు మనం షేప్ పట్టీ కోసం ఒక మార్క్ చేసుకుందాం. ఖర్చు వదిలేసి పైన ఖర్చు కింద ఖర్చు కూడా వదిలేసి మార్క్ చేసుకుందాం. అలా సైడు మనం ఎక్కడైతే కుట్టేస్తామో ఆ కుట్టుకు ఒక మార్క్ చేసుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ లూజు, ఫ్రంట్ ఉక్కు పట్టి దగ్గర నుంచి సంక వరకు ఆమ్ హోల్ వరకు ఎంత ఉందనేది మనం చెక్ చేసుకుందాం. తొమ్మిదిన్నర ఫ్రంట్ లూజ్ వస్తుంది. అలాగే షేప్ పట్టి షేప్ దగ్గర కూడా మనం చూసుకుంటే అది కూడా తొమ్మిదిన్నరే ఉంది. బ్యాక్కి ఫ్రంట్కి ఎంత తేడా ఉందో చూడండి. బ్యాక్ ఇరవై రెండు ఇంచీలు ఉంటే ఫ్రంట్ తొమ్మిది ఇంచీలు ఉంది, తొమ్మిదిన్నర. మనం క్రాస్లో పన్నెండు ఇంచీలు వచ్చింది బ్యాక్ పార్ట్. అలాగే మనం ఖర్చు వదిలేసి తొమ్మిదిన్నరకి మనం మార్క్ చేసుకుని సైడ్కి అలాగే ఇంచున్నర ఖర్చు కోసం మార్క్ చేసుకుందాం.
ఇప్పుడు ఫ్రంట్ రౌండ్ ఏదైతే మనం తీసామో అక్కడ ఒక మార్క్ మనం చేసుకోవాలి. ఫ్రంట్ సంక రౌండ్ మార్క్ చేసుకున్నాం. ఇప్పుడు ఫ్రంట్ ఫ్రంట్లో రౌండ్ దగ్గర రౌండ్ ఎక్కడైతే కరువు తిరిగిందో ఆ కరువు దగ్గర ఒక మార్క్ చేసుకుందాం. ఆ కరువు దగ్గర మార్క్ చేసుకుంటే ఇక్కడ నుంచి ఒక రెండున్నర రెండున్నరకి మనం మార్క్ చేద్దాం. సైడ్ ఖర్చు రెండున్నర ఇంచులు మనం వదిలేద్దాం. కుట్టేసరికి రెండు ఇంచులు వస్తుంది. ఇక్కడ నుంచి కటోరా షేప్ రౌండ్లో మార్క్ చేసుకుందాం. ఆ పైన మనం కరువు తిరిగిన దగ్గర నుంచి ఆ షేప్ అలా రౌండ్గా ఆ రెండున్నర మార్కింగ్లోనికి మనం కలిపేద్దాం. ఇప్పుడు ఆ రౌండ్ని ఒకసారి మనం కటింగ్ చేసుకుందాం. షేప్ పట్టీ కోసం మనం మార్క్ వేసాం కదా, ఆ మార్క్ని ఒకసారి గీసుకుందాం. అది కింద అక్కడి నుంచి షేప్ పట్టీ వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఆ కరువు తిరిగిన దగ్గర నుంచి మనం కటింగ్ చేసుకుందాం. ఆ షేప్ పట్టీ దగ్గర మార్క్ చేసింది కూడా కటింగ్ చేసుకుందాం. ఇప్పుడు సంక రౌండ్, సంక లోతు మనకి కరెక్ట్గా పద్దెనిమిదిన్నర రావాలి కదా, హాఫ్ ఆ పద్దెనిమిది తొమ్మిది పావు వస్తుందా లేదో ఒకసారి చెక్ చేసుకొని ఆ లోతు మనం కటింగ్ చేసుకుందాం. చూడండి, దగ్గర దగ్గర హాఫ్ ఇంచు ముప్పై ఇంచు వరకు కూడా అది వెళ్ళిపోయింది. ఇప్పుడు మళ్ళా తీసిన తర్వాత సరిపోయిందా లేదా చిన్నది లెవెల్ చేసుకుందాం, చిన్న పీసు. ఇప్పుడు ఆ సైడు కాటు మనం పెట్టుకుందాం.
ఇప్పుడు మనం ఒక పేపర్ తీసుకొని ఆ ఫ్రంట్ పార్ట్కి మనం మార్కింగ్ చేసుకుందాం. ఎందుకనంటే ఆ ఫ్రంట్ పార్ట్ ఆ కరువు తిరిగే దగ్గర అది క్రాస్లో రావాలి. ఇప్పుడు వరకు మనం నిలువులో తీసాము, ఓన్లీ ఈ పార్ట్ ఒక్కటే క్రాస్ రావాలి. క్రాస్ వచ్చినప్పుడు మాత్రమే అది కరెక్ట్గా కూర్చుంటుంది. కరెక్ట్గా సెట్ అవ్వాలని అంటే క్రాస్లో అయితే కప్పు కరెక్ట్గా వస్తుంది కనుక ముందు పేపర్ కటింగ్ మనం చేసుకుందాం. సేమ్ దాని ప్రకారం మార్కింగ్ వేసుకొని కటింగ్ చేసేటప్పుడు మనం ఖర్చు ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేయాలి. ఈ పార్ట్కి ఒక ముప్పావు ఇంచి వరకు కూడా మనం ఎక్స్ట్రా పెట్టుకొని కటింగ్ చేసుకుంటే అప్పుడు కుట్టేటప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. ఒకసారి నెక్ కూడా ఒకసారి మనం చెక్ చేసుకుందాం. ఫ్రంట్ ఉక్కుల పార్ట్కి షేప్ పట్టీకి ఇక్కడ మూడున్నర డాట్ పాయింట్ ఒక మూడున్నర మనం పెట్టుకుందాం. ఆ మూడున్నర పెట్టుకున్న దగ్గర సెంటర్ నుంచి మనం ఇంచుంపావు ఇంచుంపావు మనం ఫ్రంట్ డాట్ కోసం మార్క్ చేసుకున్నాం. పైనుంచి డాట్ పాయింట్ వరకు ఒకసారి మనం చెక్ చేసుకుందాం. ఇప్పుడు ఆ డాట్కి సెంటర్లో ఒకే ఒక డాట్ వస్తుంది, సైడ్ డాట్స్ రావు దీనికి. ఆ ఒక డాట్కి కూడా మనం మార్కింగ్ చేసుకుందాం. అక్కడి నుంచి క్రాస్గా షేప్ బెల్ట్ కోసం అక్కడి నుంచి ఈ సైడ్ ఆ రౌండ్ ఫ్రంట్ నెక్ ఎలా అయితే ఉందో అలా రౌండ్గా మనం కట్ చేసుకొని అక్కడి నుంచి మనం ఒక ముప్పావు ఇంచి వరకు కూడా ఖర్చు వదిలేసుకొని మనం కటింగ్ చేసుకోవాలి. ఒకవేళ మర్చిపోయి పేపర్లో సమానంగా కట్ చేసుకుంటే మళ్ళీ మనం లైనింగ్ క్లాత్ క్రాస్లో కటింగ్ చేసుకున్నప్పుడు దానికి ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్రంట్ మనం క్రాస్ తీసుకుందాం.
ఇప్పుడు ఆ డాట్ దగ్గర కాటు పెట్టుకొని అటు ఒక ఇంచు పావు, ఇటు ఒక ఇంచు పావు, అంటే రెండున్నర డాటుకి మనం మార్క్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని మనం క్రాస్లో తీసుకుందాం. లైనింగ్ క్లాత్ పేపర్ని క్రాస్గా పెట్టి క్రాస్ వచ్చేటట్లు మనం కట్ చేసుకుందాం. ఫ్రంట్ మాత్రం సమానంగా కట్ చేయండి. మనకి ఖర్చు కావాలి, దాని మీద ఒక ముప్పావు ఇంచి ఎక్స్ట్రా కావాలి కాబట్టి అక్కడి నుంచి మనం లైనింగ్ క్లాత్కి కొంచెం ఎక్స్ట్రా పెట్టి కట్ చేసుకోవచ్చు. ఫ్రంట్లు మాత్రం సమానంగా కట్ చేయండి, సైడ్ మాత్రమే ఎక్స్ట్రా పెట్టుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి. లేకపోతే మళ్ళీ మొత్తం లూజ్ అయిపోద్ది. కాట్లకి మనం మార్క్ చేసుకు కటింగ్ చేసుకుందాం. దీనికి ఇప్పుడు ఎక్స్ట్రా పెట్టి మనం కటింగ్ చేసుకుందాం. ఒక పావు ఇంచి, ఆల్రెడీ నేను ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రా పెట్టాను. లైనింగ్ ఇంకో పావు ఇంచి ఉంటే ఇది ఖర్చులోనికి మనకి ఎక్స్ట్రా ఉంటుంది. ముప్పావు ఇంచి పెట్టుకుంటే మనకు సరిపోతుంది. దాన్ని మనం లెవెల్గా చేసుకొని కాట్లు పెట్టుకుందాం. ఇది ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నేర్చుకోండి, పది మందికి ఉపాధి కల్పించండి, పది మందికి నేర్పించండి. మీ కామెంట్స్ తెలుగులో పెట్టండి ఏమైనా డౌట్ ఉంటే. ఒకవేళ మీకు అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ మీరు పెట్టుకొని చూడండి వీడియో, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఒకసారిగా ఏది కూడా అర్థం కాదు మనం, ఎందుకంటే స్పీడ్ స్పీడ్గా చూస్తాం కనుక అర్థం అవ్వదు. అది చూడండి, ఖర్చు నేను ఎక్స్ట్రా పెట్టాను దానికి, అదే ప్రకారంగా మీరు కట్ చేసుకోండి. ఇప్పుడు ఒరిజినల్ మనం కటింగ్ చేసుకుందాం.
దీనికి బుటాస్ ఉన్నాయి, వర్క్ ఉంది, ఫ్లవర్స్ లాంటి చిన్న బుటాస్ లాంటివి ఉంది వర్క్ అది. కనుక ముందు మనం హ్యాండ్స్ కటింగ్ చేసుకోవాలి. అవన్నీ కూడా వన్ సైడ్ ఉంది వర్క్, వన్ సైడ్ ఉంది కాబట్టి ఆ వన్ సైడ్ వర్క్కి మనం ముందు హ్యాండ్స్ కట్ చేసుకుంటే కరెక్ట్గా అప్పుడు మనకి కటింగ్ సరిపోద్ది బ్లౌజు. హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత వెంటనే దాని పక్కనే మనం బ్యాక్ కటింగ్ చేసుకోవాలి. ముందు హ్యాండ్స్ తీసాం, ఇప్పుడు దాని పక్కనే మనం బ్యాక్ కట్ చేసుకుంటాం. అదే ముందు బ్యాక్ కట్ చేసామనుకోండి, హ్యాండ్స్ తీయటానికి క్లాత్ చాలా వేస్ట్ అయిపోద్ది. ఎందుకంటే అవన్నీ కూడా ఒక సైడే రావాలి కాబట్టి. ఇలా తీసుకుంటే చాలా సింపుల్గా మీకు ఉంటుంది. ఒరిజినల్ మాత్రం ఇది గుర్తుపెట్టుకోండి. ముందు మనం మన అలవాటు ప్రకారం బ్యాక్ కటింగ్ చేసామనుకోండి, క్లాత్ సరిపోదు, మళ్ళా డిజైన్ అటు ఇటుగా అయ్యే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ముందు మనం బ్యాక్ చివరి కట్ చేస్తాం, తర్వాత ఆ చివర హ్యాండ్స్ కట్ చేస్తాం. ఆ చివరి కట్ చేసేటప్పుడు రివర్స్ అయిపోతాయి. కానీ ఇది గమనించండి, ఈ ప్రకారంగా మీరు కట్ చేసుకోండి. ఇప్పుడు ఇది మనకి ఫ్రంట్ అది క్రాస్లో, ఒరిజినల్ కూడా క్రాస్లో పెట్టి మనం కటింగ్ చేసుకుందాం. అది అలా క్రాస్లో పెట్టుకొని మీరు కట్ చేసుకోండి. లైక్ చేయటం మర్చిపోకండి. వీడియోస్ చూస్తున్నారు, లైక్ కూడా చేయండి. అందరికీ బాయ్. మరో వీడియోలో మరలా మళ్ళీ మనం కలుద్దాం. మీరు బాగా నేర్చుకోండి.